హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలోనే పెన్షన్దారులందరికీ కలిపి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి అలాగనే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు CM jagan అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ అయ్యింది. ఈ సమావేశంలో కేబినెట్ పలు అంశాలపై కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో CM jagan పెన్షన్ను పెంచుతామని చెప్పిన విషయం తెలిసిందే. అయితే తాజాగా జనవరి నుంచి సామాజిక పెన్షన్లు రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలకు పెంచింది. ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితి ఇరవై ఐదు లక్షల వరకు పెంచిన విషయం తెలిసిందే. అయితే జనవరిలో వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాల అమలు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్టు డిపిఆర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జనవరి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కూడా ప్రారంభం కానున్నట్లు తెలిపింది. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలు చేసేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. చూశారు కండి, మొత్తం మీద చూసుకున్నట్లయితే జనవరిలో మూడు వేల పెన్షన్లు, అలాగనే వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత పథకాలకైతే కేంద్రం కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మొత్తం మీదుగా జనవరిలో పథకాల పండుగ అని మాత్రం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ముఖ్యంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.